Audio Jungle.
చిన్న సైన్యం కాదు, 1,61,000 మంది ఉన్నాం. 1,61,000 మందికి పెద్ద కాపు శ్రీనివాసరెడ్డి గారు అయితే ఆయన తర్వాత పెద్ద కాపు ఆయన మన Sukender Reddy గారు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. వీళ్ళ నాయకత్వంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర రైతాంగం అద్భుతమైనటువంటి విజయాలు సాధించాలి, ఫలితం సాధించాలి. అన్నీ ఒకసారి సాధ్యం కావు. ఈ సంవత్సరం పట్టుబట్టి జట్టుగట్టి 2-3 విజయాలు సాధించాలి. మీకు తోడుగా అండదండగా మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు, మీ యొక్క స్థానిక సంస్థల ప్రతినిధులు, మీ జిల్లా మంత్రివర్యులు, మీ జిల్లా పార్లమెంట్ సభ్యులు కూడా మీకు వెన్నుదన్నుగా ఉంటారు. అందరం కలిసి ఒక యజ్ఞంలాగా విజయం సాధించాలని చెప్పి నేను మీ అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నాను. ఏం కావాలి మరి? విజయం సాధించడానికి అవసరమైన శక్తి ఏంది? శక్తి ఏంటంటే రైతుల యొక్క ఐకమత్యం. ఆర్గనైజ్డ్ ఫార్మాట్లోకి అసంఘటితంగా ఉన్న రైతాంగాన్ని సంఘటిత రంగంలోకి మార్చడం మొట్టమొదటి తొలిమెట్టు కావాలి. దానికి కొన్ని కారణాలు మీకు అలకగా అర్థమయ్యేటట్టు నేను చెప్తాను. హైదరాబాద్ నగరంలో, కరీంనగర్ లాంటి నగరంలో చెత్త కుండీలలో పోయి ఇనుప ముక్కలు, ప్లాస్టిక్ ముక్కలు ఏరుకుంటూను కూడా ఒక యూనియన్ ఉన్నది, అసోసియేషన్ ఉన్నది. హమాలీలో కూడా యూనియన్ ఉన్నది, అందరు ఉద్యోగస్తులకు యూనియన్ ఉన్నది. ప్రపంచం మీద యూనియన్ లేనోడు ఎవడైనా ఉన్నాడంటే ఒక రైతులే. మనమే కదా. మనకు దిక్కు లేదు, దివాణం లేదు, ఐకమత్యం లేదు. ఏం పంట ఎత్తామో నువ్వు వేసేది నాకు తెలియదు, నేనేసేది నీకు తెలియదు. దబ్బన ఒకటి టమాటా పెట్టిండు అనుకో, వానికి కిస్మత్ మంచుకుంటే 60 రూపాయలు పలికింది. కథ మొత్తం టమాటా పెట్టుడే. వాడి నోట్లు ఇంతమాను, మన నోట్లు ఇంతమాను, వాడు మునిగే మనం మునిగే, మొత్తం మనకు మనమే శత్రువు అవుతా ఉన్నాం, పోటీ అవుతా ఉన్నాం. అంటే ఈ పరిస్థితి నివారించాలి. నివారించాలంటే ఐకమత్యం సాధించాలి. సంఘటితమైతే మన దేశానికి వచ్చిన పెద్ద జబ్బు జాడ్యం ఏంటంటే సంఘటిత శక్తిలో ఉన్నటువంటి పవర్ ఏందో ప్రజలకు తెలియదు, దాన్ని చెప్పేవాళ్ళు లేరు. ఇప్పుడు మనం చెప్దాం, సంఘటిత శక్తి అంటే ఏళ్ళతోను కొడితే దెబ్బ తగులుతుందా? తగులుతాదే? వినబడతలేదు. పిడికిలు బిగించి కొడితే ముఖం పచ్చడవుతుందా? సంఘటితం అంటే గింతే. అసంఘటితంగా ఉండడం అంటే ఏళ్ళలాగా ఉండడం. సంఘటిత పడడం అంటే ఐదేళ్ళకు దగ్గరకు వచ్చి పిడికిలుగా ఉండడం. ఏలుగా ఉంటే శక్తి లేదు, పిడికిలైతే శక్తి ఉన్నది. రైతులు విడివిడిగా ఉంటే, ఎవరికి వాళ్ళమే ఉంటే మనకు ఆ శక్తి రాదు. అదే ఐకమత్యంగా ఉంటే అద్భుతమైన శక్తి వస్తుంది. దేన్నైనా లొంగదీయచ్చు.
ఎక్కడి నుంచి బిగిన్ కావాలి? మనం 2-3 సాధిద్దాం అనుకున్నాం. ఒకటి, రైతులం కాబట్టి, మట్టి పిండి బంగారం తీసేవాళ్ళం కాబట్టి, దేశానికి అన్నం పెట్టే వాళ్ళం కాబట్టి, అడుగు అడుగులో మన ప్రతి అడుగులో నిజాయితీ ఉండాలి. మనం పైరవికారులుగా మారవద్దు. ధర్మం న్యాయం ఏదైతే ఉందో, రైతులకు ఏదైతే ధర్మం జరగాలనో మన రైతు సమన్వయ సమితుల నాయకత్వంలో అదే జరగాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ప్రతిపక్షాలు విమర్శలు చేసినారు. ఆ మొత్తం టీఆర్ఎస్ వాళ్ళని పెట్టినండి అన్నారు. 100కు 100% పెడతాం, trs party ఉంటారని కూడా నేను చెప్పిన. తెలంగాణ కోసం కొట్టాడినాడు అటుకులు బుక్కినమో, అన్నం తిన్నామో, ఉపాసం ఉన్నామో, 15 సంవత్సరాలు పేగులు దిగేదాకా తెలంగాణ కోసం కొట్టాడిన బిడ్డలే ఇలా రైతుల కోసం కూడా ఉంటారు. మిమ్మల్ని పెట్టం, టీఆర్ఎస్ వాళ్ళనే పెడతామని కూడా నేను చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి నా ప్రార్థన నన్ను మీ అందరికీ కూడా మరొక్కసారి చేతులు జోడిస్తూ ఉన్నాను. చాలా గురుతరమైన బాధ్యత మన భుజాల మీద ఉంది. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. అందువల్ల చాలా బాధ్యతతోని ఈ బాధ్యతను తీసుకోవాలి, బాధ్యత నిర్వర్తించాలి. మన రైతులు విజయం సాధించే దానిలో అద్భుతమైన పాత్ర మనం పోషించాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఐక్యపరచాలి. ఎట్లా? 2-3 చిన్న ఉదాహరణలు నేను చెప్తా మీకు. పంట కాలనీలు చివరిది, అది హై క్వాలిటీ, మొట్టమొదటి బిగిన్ కావాల్సింది. ఒక మాట చెప్తా, కల్తీ విత్తనాలు వచ్చినాయి, రైతు దెబ్బతినిపోయిండు, పేపర్లో చదువుతాం. ఆ రైతు పోయి ధర్నా చేస్తాడు, వానితో మనం కూడా పోయి లొల్లి చేస్తాం. ఆమెనోడు అవతల పడతాడు, దొరకడు. ఒక్క మాట దయచేసి గుండె మీద చేసుకుంటే, కల్తీ విత్తనం అనేది మన అగ్గిపెట్టనా? సాటుకు జేబులో దాచుకుంటాడా? కల్తీ విత్తనాలు కూడా రూములు ఉంటాయి, గోడౌన్లు ఉంటాయి. కల్తీ అమ్మటోడు కూడా మనకు తెలియదా? మన ఊర్లో మన మండలంలో ఎవడో మనకు తెలియదా? మనం అనుకున్నాక కల్తీవాడు ఉంటాడా మన ఏరియాలో? మనం ఒక పట్టుబడితే మన రైతులు మనం అందరం అనుకుంటే, మన అధికారులు అందరూ అనుకుంటే ఉంటాడా కల్తీ విత్తనం అమ్మేవాడు? ఇప్పుడు మనకు ఐకమత్యం లేదు, నాకు పట్టలేదంటే పట్టలేదు, నీకు పట్టలేదు, నాకు పట్టలేదు, వాంది పోయింది నాకేం కాలేదు, రేపు నీకు కూడా జరగచ్చు కదా అదే మోసం. కాబట్టి కల్తీ విత్తన వాళ్ళని ఎవడెవడైతున్నాడో వాళ్ళు ఇంచుమించు మీకు తెలిసే ఉంటారు. ఎక్కడో నక్కనే అందుకోండి, వాళ్ళ మీద ఉక్కుపాదం మోపండి. అద్భుతంగా ప్రభుత్వం కూడా పీడీ యాక్ట్ పెట్టి చర్యలు తీసుకుంటా ఉన్నది. మనకు మనమే కాపలాదారులుగా ఉండాలి. బొంబాయికెళ్ళో అమెరికాకెళ్ళో వచ్చి మనల్ని ఎవరు రక్షించరు. ఏ గ్రామంలో ఉన్న రైతు సమన్వయ సమితి ఆ గ్రామానికి కథానాయకులు కావాలి.
ఏ మండలంలో రైతు సమన్వయ సమితి ఆ మండలానికి కథానాయకులు కావాలి, జిల్లా వాళ్ళు జిల్లా కథానాయకులు కావాలి. Sukender Reddy గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి అక్కడ ఉండే రాష్ట్ర కమిటీ కూడా కథానాయకులు కావాలి, నాయకత్వం వహించాలి. అప్పుడే మన సమస్యలు మనం తీర్చుకోగలుగుతాం తప్ప వేరే విధంగా సాధ్యం కాదు. కాబట్టి దయచేసి మొట్టమొదటి దెబ్బ నెక్స్ట్ వర్షాకాలంలో ఎవడన్నా కల్తీ ఇత్తనం తేవాన్నట్టునే గజ్జున వణికి సావాలి తెలంగాణలో. ఆ భయం మనం పుట్టియాలని చెప్పి ఉక్కు పాదం మోపాలి, మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మీకు మీరే కాపలదారులుగా ఉండాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. రెండవది, మునుపు ఎప్పుడు కూడా లేకుండే ఏ పంట ఏ ఊర్లో ఏం పంట ఉన్నదో ఎవరికి తెలియదు, ఏదో కాకి లెక్కలు అంచనాలు తప్ప వాస్తవాలు తెలివై. అందుకే ఈరోజు 5,000 ఎకరాల ఒక్కల చొప్పున 5,000 ఎకర్స్కు ఒక్కల చొప్పున వ్యవసాయ విస్తరణ అధికారులను నియమించింది ప్రభుత్వం. 2,638 మంది, అంతే కదా సార్, 2,638 మంది వ్యవసాయ విస్తరణ అధికారులు. ఇంగ్లీష్లో వాళ్ళను అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అంటారు, AEO, agriculture extension officer. 5,000 ఎకరాలకు ఒక ఆయన ఉన్నాడు. ఒక్కొక్క మండలంలో 3 కానీ 4 కానీ 5 కానీ ఈ యూనిట్లు ఉన్నాయి, AEO యూనిట్లు ఉన్నాయి. వీళ్ళు వాళ్ళందరికీ ట్రైనింగ్లు ఇచ్చినాం, మంచి ఐప్యాడ్లు కొనిచ్చినాం. ఒక్కొక్క AEO కింద 700, 600 నుంచి 1000 వరకు 1100 వరకు మాత్రమే రైతులు ఉన్నారు, ఎక్కువ సంఖ్యలో లేరు. ఇలా రైతులు కూర్చొని మాట్లాడుకోవడానికి ఒక జాగా దిక్కులేదు, ఎక్కడ కూర్చొని అర్థం కాదు, మనకు ఆఫీస్ లేదు, దఫ్తర్ లేదు, ఏమి లేదు. రైతు వేదికలు ఈ 5,000 ఎకరాల పొత్తుల ఒక రైతు వేదికకు కూడా 300-400 కోట్లు బడ్జెట్లో శాంక్షన్ చేయబోతా ఉన్నాం. 12 లక్షలకు ఒకటి చొప్పున రైతు వేదిక కూడా ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. నిన్న చాలామంది ముందుకొచ్చి ఒక్కొక్క ఎకరం డొనేషన్ ఇచ్చినారు. ఈ రైతు వేదికల కోసం జాగా పెద్ద భూస్వాములు ఉంటే వాళ్ళని రిక్వెస్ట్ చేయండి, అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళని రిక్వెస్ట్ చేయండి, గ్రామంలో భూమి ఉంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళని రిక్వెస్ట్ చేయండి, ప్రభుత్వ భూమి ఉంటే దాన్ని సేకరించండి, దాతల నుంచి సేకరించండి, ప్రభుత్వ భూమి ఉంటే సేకరించండి. లేదు ఇక తప్పని పరిస్థితి అంటే అక్వైర్ చేసుకుందాం. కానీ మొత్తం మీద రైతు వేదికలకు వెంటనే అన్ని జిల్లాల కలెక్టర్లు ఈ రైతు వేదికల కోసం అనేక రకాలుగా డొనేషన్ల రూపం కావచ్చు, సర్కారు జాగాలు కావచ్చు, కొనడం కావచ్చు, ఏదో ఒక పద్ధతిలో వెంటనే రైతు వేదికల జాగాలు కూడా సేకరించాలని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. మీరు కూడా జిల్లా నాయకులు, మండల నాయకులు కూడా ఆ విషయంలో బాధ్యత వహించాలి, మీరు సహకారం కూడా అందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
అక్కడ ఆ సెంటర్లో చిన్న హాల్ కట్టుకుంటాం. ముందు పెద్ద 5 స్టార్ లాగా కాకుండా ఒక మామూలుగా హాల్ కట్టుకుంటాం, 2 మైకులు పెట్టుకుంటాం. ఆ 5,000 ఎకరాలలో ఉన్న రైతులు పంటలు ఎట్లా వేస్తున్నాం, మంచి ఏంది చెడ్డ ఏంది, అవన్నీ ఇక్కడ మాట్లాడుకునేటువంటి ఏర్పాటు కావాలి. ఒక ఐకమత్యం రావాలి. ఎరువులు ఎట్లా వేయాలి, ఫలాంది ఎట్లా వేయాలి, శాస్త్రీయమైన అవగాహన, విత్తనాలు ఏవి మంచివి, పంటలు ఏవి మంచివి, అవన్నీ కూడా కావాలి. ఆ ప్రిలిమినరీ డిస్కషన్ అక్కడ జరగాలి. తెలంగాణలో రాబోయే జూన్ నుంచి ఏ ఒక్క ఎకరంలో ఏ పంట ఉన్నదో మనకు తెలియాలి. ఇలా ఎక్కడ ఎంత పంట ఉన్నదో ఎవరికి తెలియదు. పంట పండితే మార్కెట్కు ధాన్యం ఎంత వస్తుందో ఎవరికి తెలియదు, అర్థమే కాదు. మార్కెట్ కమిటీ కాడ లొల్లి. ఎందుకు లొల్లి అండి? ఏం లొల్లి? ఈ లొల్లిలో కూడా ఓ కథ, అది మళ్ళీ చెప్తా, తర్వాత చెప్తా. ఎందుకు గడబడైందండి మార్కెట్ కమిటీ కాడ? 2 కారణాలు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.